కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
అధికార లాంఛనాలతో వింజమూరు ఏఎస్ఐ అంత్యక్రియలు. నెల్లూరు జిల్లా వింజమూరు పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న వై సుబ్రహ్మణ్యంకు పోలీస్ శాఖ అధికార లాంఛనాలతో ఘనంగా అంత్యక్రియలు నిర్వహించింది. వింజమూరు పోలీస్ స్టేషన్లో సుబ్రహ్మణ్యం హెడ్ కానిస్టేబుల్ స్థాయి నుండి ఏఎస్ఐ వరకు సమర్థవంతంగా విధులు నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఆయన గత కొంతకాలం నుండి అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్లో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. విధి నిర్వహణలో అంకిత భావంతో పనిచేసి ప్రజలకు మెరుగైన సేవలు అందించి పోలీస్ శాఖ కీర్తి ప్రతిష్టలను మరింతగా ఇనుమడింపజేసి అందరి మన్ననలు పొందారు. ఆయన స్మృతి పట్ల పోలీసు ఉన్నతాధికారులు, పలువురు రాజకీయ నాయకులు, ఆయన శ్రేయోభిలాషులు విచారం వ్యక్తం చేస్తూ సుబ్రహ్మణ్యం కుటుంబ సభ్యులకు తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ నేపథ్యంలో మంగళవారం నాడు ఏఎస్ఐ సుబ్రహ్మణ్యం స్వగ్రామం కావలిలో పోలీసు అధికారులు కొద్దిసేపు మౌనం పాటించి శాఖ పరంగా సముచిత గౌరవంతో అంత్యక్రియలు చేపట్టారు. ఈ ప్రక్రియలో Kavali D S P Venkataramana, Kaligiri circle inspector M D Firoz, Vinjamuru A S I C H Kotireddy, స్థానిక పోలీస్ స్టేషన్ సిబ్బంది, వివిధ మండలాలకు చెందిన ఎస్ఐలు, వారి సిబ్బంది, హోంగార్డులు పాల్గొన్నారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.